ఉన్నాయి బాల.
తిరిగిన
జాగలున్నాయి బాల.
ఇవన్నీ కానస్తాయి.
బాల.
పోసయ్య కానరాడు.
వాడు బాల.
Jai Shriram. My dear beautiful people, I hope you are all doing so great. మీరందరూ హ్యాపీగా, బ్యూటిఫుల్గా, హెల్తీగా ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నా, ఉండాలి అని కూడా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. నేను మొన్న టెంపుల్కి వెళ్ళినా అండి. వెళ్ళినప్పుడు ఒక విషయం చూసిన. అది చూసిన తర్వాత మస్తు బాధ, పెయిన్ఫుల్గా అనిపించింది. బాధ అనిపించి ఆ విషయాన్ని మీ అందరికీ చెప్పాలి అనిపించింది. ఎందుకంటే అది చెప్తే మీ మనలాగా అలానే ఆలోచించే వాళ్ళు, ఆమెలాగా ఇబ్బంది పడుతూ సఫర్ అవుతూ ఆలోచించే వాళ్ళందరికీ ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనిపించింది. ఒకరికిద్దరికి చెప్పడం కంటే యూట్యూబ్ ద్వారా, వీడియో ద్వారా చెప్తే 10 మందికి రీచ్ అవుతుంది, 10 కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి, ఇంట్లో గొడవలు లేకుండా అని చెప్పేసి అనిపించింది. ఏంటంటే నేను మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ టెంపుల్లో కూర్చొని దేవుడికి పూజ చేసుకుంటూ చాలా బాధగా దీనంగా ఉంది. ప్రదక్షిణలు చేసుకుంటూ చాలా ఏడ్చుకుంటూ చేసింది. తర్వాత పూజ అయిపోయినాక కూడా అక్కడనే దేవుడి దగ్గర కూర్చొని ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ ఏడ్చుకుంటూనే ఉంది. చాలాసేపు చూసిన ఆమెని మస్తు బాధ అనిపించింది. నేను టెంపుల్కి గుడికి వెళ్ళింది కూడా నేను మర్చిపోయినా ఆమెను చూసుకుంటూ. నాకు మస్తు బాధ అనిపించి నాకు ఆ రోజు పూజ చేయాలి అని కూడా అంత ఫీల్ అనిపించలేదు ఆమె అంత బాధలో ఉంటే. అడగాల వద్దా, ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి అనిపించింది. కానీ దగ్గరికి వెళ్ళి అడిగిన ఫస్ట్ తను చెప్పలేదు, ఎందుకంటే మనం కొత్త వ్యక్తి, మనం ఎందుకు చెప్తుంది అని కొంచెం తన బాధ నుంచి విముక్తి చేసి తనని కొంచెం హ్యాపీగా ఉంచాలనిపించింది. అందుకోసం ఆమె కొంచెం తిట్టినా పర్లేదు, ఏమైనా పర్లేదు అనిపించింది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను అనుకునేది ఏంటంటే లోక కళ్యాణం అంటే 10 మందికి మంచి చేయడం కూడా అందులో ఒక భాగం అని చెప్పేసి నేను ఫీల్ అవుతా. ఒకళ్ళకి ఆకలేసిన వాళ్ళకి అన్నం పెట్టడం, బాధలు ఉన్న వాళ్ళకి కొంచెం విముక్తి ఇవ్వడం, డబ్బు ద్వారానో మాట ద్వారానో కొంచెం సంతోషపెట్టు, ఏదో విధంగా వాళ్ళని ఆ బాధ నుంచి విముక్తి చేయడం లోక కళ్యాణంలో ఒక భాగం, ఒక పార్ట్ అని చెప్పేసి నేను హార్ట్ఫుల్గా నమ్ముతా. ఆమె బాధని కొంచెమన్నా తీర్చాలి, కొంచెమన్నా తగ్గించాలి అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకని చెప్పేసి ఒక 2-3 టైమ్స్ అడిగితే తను కూడా నా ఫేస్ చూసి, నా ఆవేదన చూసి తనకి కూడా అర్థమైపోయింది. I'm trying to make her happy అని చెప్పేసి తనకు అర్థమైంది. సో అప్పుడు చెప్పింది అనమాట, ఆమె ఎప్పుడు ఇంట్లో పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేసుకుంటూ వస్తుందట. వరలక్ష్మి వ్రతం చేయాలి ఇంట్లో అని చెప్పేసి అనుకుందట. ఎవ్రీ ఇయర్ చేస్తుంది, ఈ ఇయర్ కూడా చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకుంది. అన్నీ ఓకే, సక్సెస్ఫుల్గా మంచిగా జరుగుతున్నాయి. వాళ్ళ ఆయనని ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అడిగిందట. ఎప్పుడు తక్కువనే అవుతుంది కదా, ఇంత ఖర్చు ఎందుకు ఈసారి అని చెప్పేసి వాళ్ళ ఆయన అడిగితే, లేదు యాక్చువల్లీ పూజ ఎప్పుడు ఇట్లా చేస్తాం కానీ ఆ విధంగా చేయొద్దు, ఇట్లా దేవుడికి పట్టు బట్టలు పెట్టాలి, పట్టు వస్త్రాలతో అలంకరించాలి, తర్వాత వెండి వస్తువులతో పూజ చేయాలి, ఆ పువ్వులు చాలా పువ్వులు తీసుకొచ్చి ఇంటి మొత్తం అలంకరించి పెట్టాలి, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అనేటివి ఇవ్వాలి. రిటర్న్ గిఫ్ట్స్ అనేటివి ఇన్స్టాగ్రామ్లో వీళ్ళ దగ్గర చాలా ఫేమస్గా ఉన్నాయి, వీళ్ళ దగ్గర డెకరేటివ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, ఇలా చేస్తే చాలా బాగుంటది అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ అడిగిందంట.
వాళ్ళ హస్బెండ్ చూసి, ఎందుకు ఇవన్నీ చేయడం అవసరం లేదు, నువ్వు ఇంట్లో చిన్న దీపం పెట్టినా సరిపోతుంది, ఎందుకంటే ఫినాన్షియల్ స్టేటస్ మనకి బాగాలేదు, ఇంట్లో అంత డబ్బులు లేవు, అంత స్తోమత కూడా ఇప్పుడు నాకు లేదు, ఇంట్లో పరిస్థితి కూడా అర్థం చేసుకో, ఇంకా కొన్ని రోజులైతే లోన్ కట్టాలి, చిట్టీలు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పిల్లలకి ఈ మధ్యనే స్కూల్ స్టార్ట్ అయింది, ఫీజులు అని, ఎగ్జామ్ ఫీజు అని, డ్రెస్సులు అని చాలా ఉంటాయి కదా అని చెప్పేసి ఎంత చెప్పినా తను వినలేదట. దేవుడి లక్ష్మీదేవికే కదా నేను చేసేది, నువ్వు పెట్టిందంతా నీకు రిటర్న్గానే వస్తుంది కదా, దేవుడికే కదా, నేను అనవసరంగా అడగట్లేదు కదా నిన్ను అని చెప్పేసి అన్నదంట. అలా అయినా వినలేదు. ఎందుకంటే వాళ్ళ ఆయన కూడా చేసేవాడేమో, కానీ ఆయనకు డబ్బులు లేవు చేతిలో, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఆయన ఎంత చెప్పినా వినలేదట. అట్లా వాళ్ళ ఇంట్లో చిన్న చిన్నగా మొదలైన గొడవ పెద్దగా అయిపోయి కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఇంట్లో నుంచి వెళ్ళిపోయేంత వరకు వచ్చి ఇప్పుడు 4-5 డేస్ నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుందంట. అలిగి ఇంటికి వెళ్ళిపోయిందంట. ఆమె చెప్పిన దానికి ఫస్ట్ ఆమె చేయాలనుకుంది ఓకే, కానీ ఫస్ట్ చేసే ముందు వాళ్ళ భర్త ఏ స్టేటస్లో ఉన్నాడు, ఏ పొజిషన్లో ఉన్నాడు అంటే, నువ్వు భార్యవి, నీ భర్త పక్కకే ఉంటావు కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆయనకి ఎలా ఉంది, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, ఇంట్లో ప్రాబ్లమ్స్, అప్పులు అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటిది అని చెప్పేసి ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. ఫస్ట్ మన గొప్పలకు పోయి అప్పులు చేసి లేనిపోని తలనొప్పులు తీసుకొచ్చి మెడ మీద పెట్టుకోవడం కంటే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించి, ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కి, నీ మనస్సునే నైవేద్యంగా ఆ దేవునికి సమర్పించుకుంటే అంతకు మించిన గొప్ప పూజ, గొప్ప విధానం ఇంకేది ఉండదని చెప్పేసి మనసులో నేను అనుకున్నా. ఆమెకు కూడా అదే చెప్పిన, ఫస్ట్ నీ భర్తను అర్థం చేసుకో, నీ భర్తకి ఇబ్బంది కలగకుండా, ఇంట్లో ఎవ్వరికి ఏ ప్రాబ్లం లేకుండా నువ్వు 10 రూపాయలతో చేసుకున్న పూజ అయినా ఓకే, 100 రూపాయలైనా ఓకే, 1,00,000 రూపాయలైనా ఓకే, నువ్వు పూజ చేసేది ఆ దేవుణ్ణి నీ వశం చేసుకోవడానికి, ఆ దేవునికి నిన్ను సమర్పించుకోవడానికి.
బాల ఉన్నాయి బాల జాగలున్నాయి బాల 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 అమ్మా బాల ఎల్లా బాల లారే బాల పాట
భద్ర పువ్వులున్నాయి, తిరిగిన జాగలున్నాయి, ఇవన్నీ కానస్తాయి. పోచెయ్య కానరాదు. ఓ తల్లి కంటవ్వ నీ ఛాయ తాగటెల్లా రావు నా కోడలాని అమ్మరెత్తి ఒక్క మాట ఓ చెయ్య తిట్టలేదు,
ఈడ కూర్చో.
బాల
నీ మీద ప్రేమ మామయ్యడు ఆయన కూతున్న
బాల తల్లి బాల సాగరున్నాయి బాల అయితే బాల లాని బాల మా బాల కూడపోనా బాల ఇల్లు బాల చిన్నవాయే బాల వాయే బాల మంది బాల తరు బాల రాడు బాల అమ్మా బాల రాణి బాల రాణి బాల వాయే బాల రాగి బాల సే బాల విరిసే బాల రాణి బాల వేసి బాల రేమో బాల శ్రీ బాల పోసి గంగవ్వ చేతుకుంటావా అన్న చేతుకుంటావా అనగాల మామ పోచయ్య పేరు మీద కర్రల్ల బలగం పెరిగిన ముట్టి ముచ్చు పడి బంగారం కానీయు.
ఇండల్లా మీరు పోయి నా కోడలంతలాని దుర్గమ్మ కూడా పోనా, ఆ బండి దారి కూడా పోనా, మామయ్య లేని ఇల్లంత చిన్నవాయే, జాగంత చిన్నవాయే, మామయ్య తోటి మంది ఎందరో రానత్త ఓ చెయ్య రానరాదు. పోతున్న కోడలాని మామన ఉంటారా, అమరాళ్ళు ఉంటారా, అవ్వ గుత్వాల గురి నీ చేత పానుదా మామయ్య పాన విడిసి ఓ చెయ్య పాన విడిసి మామయ్య రచ్చనాని ఓల మీద తాడు మామని తానం పోసి తప్పుతానాడు ఆ పేరు మీద అవునవును.
దేవుడు సాయం ఉందని చచ్చిన మామ మీ ఇంట్లో దేవుడు కానీయు.
దేవుడు గాని
కాని గంగవ్వ ఇల్లు జాగ్రత్త ధాన్యం కలగనీయు.
కలగని.
పుట్టి బంగారం చేసినప్పుడు శంకర్ నుంచి మాలింగాని
మేము పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటాం.
మాలిం గాని
516 ఇచ్చి మామ పోచయ్య పేరు గంగవ్వ చేతుకుంటా బిళ్ళ చేత కొడుకుల చేతుకుంటా మీ ధర్మం మీకు మోక్షము రావా.
చేతుకుంటా శ్రీరామచంద్ర.
ఎందరు గంగవ్వ కొడుకు గంగవ్వ
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
అంత పేర్లు అందరి పేర్లు సంతోషం.
అయ్యే
మనం చూసి మన ముగ్గురు బిడ్డ కొడుకుల పెళ్ళి బిడ్డల పెళ్ళి అంత సంతోషమైంది.
అయింది. బిడ్డ చనిపోయింది.
కొడుకులు బిడ్డ లేదా?
బిడ్డ చనిపోయింది, 2 ఏళ్ళు అయింది. అంటే పెద్దదే బిడ్డ, ముసలిది మా అవ్వ, 80 ఏళ్ళు ఉంటాయి. మా అత్త 2 ఏళ్ళ క్రితం.
ఇప్పుడు గంగ బిడ్డ లేదా?
గంగవ్వ బిడ్డకి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు. కొడుకు బిడ్డ చనిపోయారు, ఒకతే బిడ్డ ఉంది ఇప్పుడు.
కొడుకు వెళ్ళి బిడ్డ వెళ్ళి పెళ్ళైంది అందరికి కాలేదు.
ఇద్దరికి పెళ్ళైనాకనే చనిపోయారు వాళ్ళు. మొన్న మొన్న 2 నెలల క్రితం చనిపోయింది బిడ్డ.
ఇప్పుడు గంగ కొడుకు పెడతా చిన్నదా లేకపోతే సత్తుల?
గంగవ్వకి ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ. ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్ళ భార్య పిల్లలు అందరు మంచిగానే ఉన్నారు కొడుకులు. బిడ్డకి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు. కొడుకు చనిపోయిండు, బిడ్డ చనిపోయింది, ఒకతే బిడ్డ ఉంది.
గంగ మనమే కదా చదువుతుంది మనమే.
ఒకతే బిడ్డ ఉంది ఇక. ఇలా బిడ్డ బిడ్డ ఉంది ఒకటి.
బిడ్డ బిడ్డ
మనవరాలు ఉంది.
సరిపోయింది సరిపోయింది సరే సరే. సంవత్సరం అవుతుంది 2 ఏళ్ళు.
2 సంవత్సరాలు.
మా అవ్వ బిడ్డనా? మా అత్తయ్య చనిపోయి 2 ఏళ్ళు అవుతుంది. అత్తమ్మ మా నానమ్మ.
నానమ్మ నానమ్మ.
Never blame anyone in your life because good people give you happiness, bad people give you experience, worst people give you a lesson, best people give you a memory. అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు, ఎవరిని అంత గొప్పగా తీసి నెత్తి మీద పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరూ ఒక గుణపాఠం మన లైఫ్లో, ఈ లైఫ్ జర్నీలో. నువ్వు మనస్ఫూర్తిగా పూజ చేసుకొని నీ ఫ్యామిలీ, నీ పిల్ల పాపలు వాళ్ళందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని నువ్వు చేస్తున్నావు. కానీ నువ్వు చేసిన పూజ నీ ఇంట్లో వాళ్ళకి బాధ పెడుతుంది, ఒకరికి అసౌకర్యంగా ఉంది, ఒకళ్ళు డబ్బులకి ఇబ్బంది పడుతున్నారు అని అంటే నువ్వు చేసిన పూజ ఫలితం కూడా ఏం దక్కదు. ఇప్పుడు యూట్యూబ్లో చూసుకుంటే చాలా డెకరేషన్స్ చేస్తున్నారు, దేవుణ్ణి ఇంత గొప్పగా అలంకరిస్తున్నారు, చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కొందరు వీడియో కోసం అని చేయొచ్చు, యూట్యూబ్ కోసం అని చేయొచ్చు, కొందరికి చాలా రిచ్ ధనవంతులు అయి ఉండి కూడా చేయొచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మన స్తోమత ఎంత ఉందో దాని ప్రకారమే వెళ్ళాలి, మన స్తోమత ప్రకారమే చేసుకోవాలి. దేవునికి 11, 21, 51, 101 ప్రసాదాలు పెట్టి కూడా వీడియోలు తీస్తున్నారు. మనం 101 ప్రసాదాలు పెట్టేంత స్తోమత మనకుందా? 101 ప్రసాదాలు చేసిన తర్వాత అవన్నీ తినేంత స్తోమత ఉందా? అలా తినేంత స్టామినా శక్తి ఉందా?
అన్నీ అందరికీ పంచిపెట్టగలిగే అంత ఓపిక నీకుందా? వండిన తర్వాత అవన్నీ ఏం చేయగలుగుతావు? అవన్నీ అర్థం చేసుకోవాలి. నువ్వు మనస్ఫూర్తిగా దేవుడికి కొబ్బరికాయ కొట్టి పిడికెడు చక్కెర వేసి కూడా దేవునికి, దేవుడా నా స్తోమత ఇంతే, నన్ను కరుణించు, నన్ను దీవించు తండ్రి, 10 మంది బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పేసి కోరుకుంటే, ఒకరు మంచిగా ఉండాలని కోరుకుంటే దేవుడు మన మంచి కోరుకుంటాడంట. అందుకే మన సంతోషాన్ని, ఆనందాన్ని ఎప్పుడు ఒకరి విషయంలో చూసుకోండి. మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదో విధంగా సాయం చేయండి. ఆ సాయం దేవునికి నైవేద్యంలాగా చేరుకుంటది అని. ఈ లోకంలో అందరి దేవుళ్ళ కంటే గొప్ప వాళ్ళు తల్లిదండ్రులు, అత్తమామలండి. వాళ్ళని హ్యాపీగా చూసుకొని టైంకి ఇంత ఫుడ్ పెడితే చాలు. వాళ్ళని బాధ పెట్టి ఐశ్వర్యాలు, అంతస్తులు పెట్టుకున్న లాభం లేదు. వాళ్ళకి పెట్టకుండా అన్నదాన కార్యక్రమాలు చేసినా, ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా ఫలితం కూడా ఉండదు. అందుకే మనం హ్యాపీగా ఉందాం, మన చుట్టూ ఉన్న వాళ్ళని హ్యాపీగా చూసుకుందాం. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నా. నా వీడియో మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్తో subscribe to my channel. Love you all. Bye. Take care.